హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి తొలి ఏకాదశి రోజు. ఈ లోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇక్కడ ఇంక పూజ అయితే ఇలా అయితే చేసుకుంటున్నానండి. ఇంకొక పక్కన అయితే కుడుములకి ప్రిపేర్ అయితే చేసేసాను. అవి అయితే నేను ఉడుకుతున్నాయి. ఇంక ఈ లోగల ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా ప్రాసెస్ వచ్చేసరికి చూపిస్తానండి. ముందుగా అయితే నేను తొలి ఏకాదశి కోసం నాకు తెలిసిందైతే చెప్దామని అయితే అనుకుంటున్నాను. సింపుల్గా చెప్పాలంటే మన హిందువుల్లో మొదటిసారిగా చేసుకునేది తొలి ఏకాదశి పండుగ అండి. అప్పటి నుంచి అయితే పండుగలు అనేవి అయితే స్టార్ట్ అవుతాయి. దీన్నే పేలాల పండుగ అని కూడా అంటారు. ఇంకా శ్రీ మహావిష్ణువు అయితే క్షీరసాగరంలో శేషతల్పం మీద శయనిస్తూ ఉంటారు. అంటే నాలుగు నెలల పాటు పడుకుంటారండి. ఇంకా అక్టోబర్ నవంబర్లో వచ్చే ప్రబోధిని ఏకాదశి నాడు మేల్కొంటారు. అంతేకాదండి, ఈ నెలలో వాతావరణంలో కూడా మార్పులు అయితే ఎక్కువ వస్తాయి. అందుకే పూజలు కూడా ఎక్కువైతే ఈ నెలలోనే చేయాలని చెప్పి పెద్దలైతే ఆచరించారు. ఇంకా ఇక్కడైతే నేను కుడుముల ప్రాసెస్ అయితే చూపిస్తున్నానండి. అదైతే కంటిన్యూ చేస్తాను. ఇక్కడ ఇంకా ఒక గ్లాసు నూకైతే తీసుకుంటున్నాను. ఒక గ్లాసు నూకకి ఒకటిన్నర గ్లాసు వాటర్ అయితే వేసానండి. అందులో నేను కొద్దిగా సాల్ట్, పచ్చిశనగపప్పు అయితే వేసాను. అలాగే కొబ్బరి తురుము. ఇదంతా కూడా ఉప్మాలాగా ఎసరు కింద అయితే మరిగిపోవాలి. ఇలా మరిగిన వాటర్లో నూకైతే వేసుకుని గట్టిగా అయితే తిప్పుకోవాలండి. నేనైతే చేయటం ఫస్ట్ టైము, అంటే రాజమండ్రి వచ్చాక ఇదే మొదటి పండుగ అండి. మేము ముగ్గురమే కాబట్టి కొంచెంగానే ట్రై చేశాను. టేస్ట్ అయితే బాగానే వచ్చాయి. ఒక ఫిఫ్టీన్ అలా అయితే చేశానండి. పదకొండు ఏమో దేవుడి దగ్గర పెట్టుకుని మిగతావేమో ఈయనకి బెల్లం తురుము కొబ్బరి కలిపి అయితే నేను బెల్లం కుడుముల కింద అయితే చేశాను. ముందైతే ఇవైతే నేను ఇడ్లీ చిన్న ఇడ్లీ పాత్రలో అయితే వేసి ఇలా అయితే నేను మళ్ళీ స్టీమ్ అయితే చేసుకుంటున్నానండి. ఇంకెక్కడ వచ్చేసి బెల్లం కుడుముల కింద అయితే చేస్తున్నాను. ఇది కూడా ఫస్ట్ టైమే చేశాను. అంటే చిన్నప్పుడు అమ్మ చేయటం, పెళ్ళయ్యాక అత్తమ్మ చేయటం అయితే చూశాను, కానీ నేను ట్రై చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. తొలి ఏకాదశి కోసం అయితే చెప్తున్నాను కదా, దానికైతే కంటిన్యూషన్ అండి. కృతయుగంలో మురాసుడు అనే రాక్షసుడైతే ఉండేవారు. బ్రహ్మవరంతో దేవతలను ఋషులను హింసించడంతో శ్రీ మహావిష్ణువు అతనితో వెయ్యేళ్ళు పోరాడి అలసిపోయి ఒక గృహలో విశ్రాంతి అయితే తీసుకుంటారండి. అప్పుడు ఇంకా శ్రీహరి శరీరం నుంచి ఒక కన్య అయితే వచ్చి రాక్షసుడిని అయితే అంతమైతే చేస్తుంది. అందుకు విష్ణువు అయితే సంతోషించి ఒక వరం అయితే కోరుకోమంటారు. తాను విష్ణువు చేత లోకంలో పూజించబడాలని అయితే కోరుకుందంట. అప్పటి నుంచి ఆమెని ఏకాదశి తిథిగా వ్యవహరిస్తారు. అందుకే ఏకాదశి వ్రతం కూడా చేస్తారండి. ఇంకా ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఆవులను కూడా పూజించడం ఇంకా మంచిదంటండి. ఇదండి నాకు తెలిసిందైతే మీకైతే చెప్పాను. ఇంక ఇలా అయితే నేను దేవుడి దగ్గర అయితే నైవేద్యం పెట్టేసుకున్నానండి. ఇంక ఇలా పెట్టేసుకున్నాక ఇంకా టిఫిన్ అయితే వే ఇంకా డిప్సీకి వాళ్ళ డాడీకి అయితే ముందు దోశలు అయితే వేసి ఇచ్చేస్తున్నానండి. ఇంకా ఆయన అయితే బయటకైతే అయితే వెళ్తానని అయితే చెప్పారు. మార్నింగ్ అయితే ఇంకా టెంపుల్కి వెళ్ళటం అయితే కుదరలేదు. ఇంక ఇక్కడ కర్రీ వచ్చేసి పప్పు టమాటా అయితే వండుదామని కందిపప్పు అయితే వేసి నానబెడుతున్నానండి. అంటే పప్పు వండే ముందు నానబెట్టుకుంటే కొంచెం మనకి గ్యాస్ కూడా సేవ్ అవుతుందంట. ఇంకా ఇక్కడైతే పప్పు అయితే కడిగేసి నానబెడుతున్నాను. ఇంకా ఇక్కడ టమాటాలు పచ్చిమిర్చి కూడా ఒక నాలుగేసి అయితే తీసుకున్నాను. ఇంక ఇలా టమాటాలు అయితే కట్ చేసి అందులో అయితే వేస్తున్నానండి. ఇంక ఈ తొడుములు అయితే ఉంటాయి కదా, అవి అయితే తీసేస్తున్నాను. ఇంకా వీడియోని అయితే చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పప్పు అయితే ఎప్పుడు వండేది కదా, అందుకే మ్యూజిక్ అయితే యాడ్ చేసేసాను. ఇంకా పప్పు అయితే పప్పు గుత్తితో మెదుపుకుని తాలింపు అయితే పెడుతున్నాను. ఇక్కడ ఇంకా పప్పు అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఈ లోగల పాలు అయితే వచ్చాయి. ఇంక ఇవన్నీ అయిపోయాక నేను ఎసరైతే పెట్టేశాను. లేట్గానే వండుతున్నానండి. ఆయన అయితే వస్తాను రానని అయితే చెప్పారు, అందుకని చెప్పి లేట్గా వండుతున్నాను. ఇంక ఇక్కడ అన్నం కూడా అయితే వాష్ చేసుకున్నానండి. ఇంక ఈ పని అంతా అయిపోయాక కొన్ని బట్టలు ఉంటే ఉతికేసుకున్నాను. ఇంక ఇక్కడ పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇంకా భోజనం అయితే చేసేసాను. డిప్సీకి కూడా తినిపించేసానండి. డిప్సీ అయితే టీవీ అయితే చూస్తుంది. మెయిన్ లిబర్టీ స్కూల్లో సార్ అయితే ఏం చెప్పారంటే కుదిరినంత మట్టికి ఫోను అలాగే టీవీ కూడా తగ్గించేయమన్నారండి. మనం చెప్పినా కానీ వాళ్ళు అయితే వినరు కదా, ఇంక వాళ్ళైతే అలా చెప్పారు. ఇంక నేను భోజనం అయిపోయాక ఈ బిందె అయితే తోముకున్నానండి. తోమక ముందు అయితే అలా ఉంది, తోమాకైతే ఇలా ఉంది. ఇంక ఈ రాగి బిందెలు అంటే అంతే కదా, ఎంత తోమినా మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ డేస్కి అయితే ఇలానే ఉంటాయి. ఇంక ఈవినింగ్ అయితే డిప్సీకి స్నానానికి వాటర్ అయితే పెట్టేశాను. ఒక పక్కన తాగడానికి అయితే పెట్టానండి. ఇంక టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఏదైనా ఒక దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. మాకు ఇక్కడ వెంకన్నబాబు టెంపుల్ అయితే ఉందండి. ఇంకా ఆ టెంపుల్కి అయితే వెళ్తాము. ఇక్కడ ఇంక ఈ సామాను కూడా క్లీన్ అయితే చేసేసుకుని ఇంకా మేము సాయంత్రం వచ్చాక లేట్ అయిపోద్దని చెప్పి ఇక్కడ ఇంకా పుల్కా పిండి అయితే కలుపుతున్నానండి. కలిపేసి ఉంచుకుంటే మనకి వచ్చేటప్పటికైతే కొంచెం చేసేసుకోవడానికి బాగుంటుంది కదా. ఇంక ఇలా అయితే కలిపేసి అయితే ఉంచుకున్నానండి. ఇంకా వచ్చాక మార్నింగ్ పప్పు అయితే ఉంది, లేదంటే మళ్ళీ ఏమైనా కర్రీ వండమంటే అయితే వండాలి. ఇంక డిప్సీకి అయితే నేను భోజనం పెట్టేసి తీసుకువెళ్తున్నాను. తనకైతే ఎప్పుడు సిక్స్ థర్టీకే పెట్టేస్తానండి. ఇంక మేము టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఇంక బ్యాగ్ అయితే రెడీ చేస్తున్నాను. ఆ బ్యాగ్ని అయితే డీమార్ట్లో తీసుకున్నాను, టెంపుల్కి తీసుకువెళ్ళడానికి బాగుంటుందని చెప్పి. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇది ఒక ద్వారము, ఇంకోటేమో రోడ్డుకి అవతల సైడ్ అయితే ఉంటుంది. ఇప్పుడు మేము అవతల సైడ్ నుంచి అయితే వెళ్ళాలి. ఇంకో ఇదేనండి. ఇంక ఇలా రోడ్డు నుంచి అయితే అలా లెఫ్ట్కి అయితే వెళ్ళాలి. ఇంక ఇప్పుడైతే వెళ్తున్నాము లోనకి దర్శనానికి. ఇంకా చినుకులు అయితే పడుతున్నాయండి. ఇక్కడ ఇంకా ఒక పక్కనేమో ఆంజనేయ స్వామి, ఒక పక్కనేమో గరుత్మంతుడు. ఇంకా లోనకైతే వెళ్తున్నాము. ఇంక వెళ్ళే ముందు అయితే ఇలా వీడియో అయితే తీసాను. ఇంకా లోన అయితే అలాగే తీయడాకైతే ఉండదు కదా, అందుకని చెప్పి ఇంక బయటే తీసానండి. చాలా దుక్కులను అయితే లోన అయితే తీయనివ్వరు. నేను అందుకే కొంచెం తక్కువగానే తీస్తాను ఎక్కడికి వెళ్ళినా కానీ. ఇక్కడ ఇంకా కొబ్బరికాయలు కూడా అమ్ముతున్నారు. మేమైతే ఊరి నుంచి అయితే తెచ్చుకున్నామండి. ఇంకా కొబ్బరికాయలు అయితే పట్టుకు వెళ్తున్నాము. ఇంక ఇలా మూడు సార్లు అయితే నేను ముందైతే డిప్సీ వాళ్ళ డాడీ అయితే తిరుగుతున్నారు. ఇంక ఇక్కడ వీళ్ళు వచ్చేసి ఆలయ నిర్మాణ వ్యవస్థాపకులు అంటండి. అందుకని చెప్పి సరదాగా వీడియో అయితే తీశాను. ఇంక ఇదంతా చీకటిగానే ఉంది. ఒక పక్క నుంచి ఏమో వర్షం అయితే పడుతుంది. ఇంక ఇలా స్పీడ్ స్పీడ్గా అయితే మేము త్రీ టైమ్స్ అయితే తిరిగేసాము. ఇంకా అప్పటికే చాలామంది వస్తూ అయితే వెళ్తూ ఉన్నారండి. ఇంకా లోన్ తీయకూడదు కాబట్టి నేను జస్ట్ ఇలా తీసాను. మొత్తం మీద తొలి ఏకాదశి పండుగ అయితే మాకు ఇలా జరిగిందండి. ఇంక ఇంటికి వచ్చేసాక ఆయనకైతే పుల్కా చేశాను. నేను ఇంకైతే దోశ పిండి ఉందని చెప్పి మూడు దోశలు అయితే వేసుకున్నాను. డిప్సీ అయితే పడుకుందండి. ఇంకా ఎర్లీగా పడుకోబెట్టేశాను, లేదంటే మార్నింగ్ అయితే కొంచెం లేట్గా లేస్తుందని చెప్పి. ఇంకెక్కడ మార్నింగ్ పప్పు అయితే ఉంచేసానండి. పుల్కాలోకి చాలా బాగుంది. ఇదండి వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.